Hi friends, welcome back to our channel Eswaramma vlog. So ఈరోజు వీడియో ఏంటంటే మేము ఎగ్జిబిషన్కి వెళ్ళాము. సో ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాము. పైన వాన పడుతుంది ఒక సైడు, మేమైతే ఒక్కొక్కటి టూ టూ టైమ్స్ అయితే తిరిగాము. నేను నా ఫ్రెండ్ శిరీష అలాగే వాళ్ళ మమ్మీ కూడా వచ్చారు. సో మేము అందరం వెళ్ళాము ఎగ్జిబిషన్కి. ఈ వ్లాగ్ ఏంటంటే మేము ఎగ్జిబిషన్లో చేసిన రచ్చ మీకు చూపించడం కోసం అయితే ఈ వ్లాగ్ తీసాము. సో ఫుల్ ఎంజాయ్ చేసాము ఆఫ్టర్ ఏ లాంగ్ టైం అనమాట నేను నా ఫ్రెండ్ ఇలా మీట్ అవ్వడము. సో అదే అనమాట ఈ వ్లాగ్. సో చూసేయండి మేము ఎలా ఎంజాయ్ చేసామనేది. శిరీషకి బాబు ఉన్నాడు కాబట్టి పట్టుకొని కుదరదని చెప్పేసి వాళ్ళ అమ్మ ఒకసారి, నేను ఒకసారి, శిరీష ఒకసారి, నేను ఒకసారి అలా ఎక్కామన్నమాట. సో ఎంజాయ్ మాత్రం బీభత్సంగా చేసాం మేమైతే. చిన్ను ఉండేసి వాళ్ళ మమ్మీని అడుగుతుంది, మమ్మీ నేను ఇది ఎక్కుతానని చెప్పి. సో ఎక్కితే మధ్యలో దానికి కళ్ళు తిరుగుతూ ఆగిపోయింది. చిన్ని కూడా జైంట్ వీల్ అయితే ఎక్కింది, అస్సలు భయపడలేదు. సెకండ్ రౌండ్ స్టార్ట్ అయ్యాక ఇంకా వాళ్ళ మమ్మీని గట్టిగా పట్టుకుంది భయం వేసి.
ఎవరు లేరనేమో, ఒట్టుకునే ఉంది కదా తిరగని. ఒరే ఒట్టుకుంది అనుకుంటున్నారా ఎవరో కొంప తీసి? మేము పైన సరదాగా ఉంది. దింపండి అమ్మగాడు. అరే ఇప్పుడు చూడగా ఫస్ట్ చూడలేకపోయినా. పర్ణిక నిద్రపోతుందిరా. అంటే చేసినా.
జైంట్ వీల్ అయితే స్టార్టింగ్ అయితే మేమే వెళ్ళాము. సో ఇంకా ఎవరు రాలేదని చెప్పి చాలా రౌండ్లు అయితే తిప్పారు మమ్మల్ని. ఉందైతే ఇద్దరమే దాంట్లో, పైన అయితే మేమున్నాము, కింద బాక్స్లో ఎవరో ఉన్నారు. కొలంబస్లో అయితే ఇంకా నాకు కడుపులో తిప్పడం స్టార్ట్ అయిపోయింది. శిరీష అడుగుతుంది ఏంటా ఎక్స్ప్రెషన్స్ అని చెప్పి. నెక్స్ట్ చిన్ని కార్ గేమ్ కూడా ఎక్కేసింది అనమాట. ఫైనల్గా బ్రేక్ డ్యాన్స్ అయితే ఎక్కేసాము. సో ఇదేనండి మేము ఎగ్జిబిషన్లో ఎంజాయ్ చేసిన వ్లాగ్. మా వ్లాగ్ కానీ మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Eswaramma vlogs.